హాయ్ అందరికీ, ఈరోజు వీడియో తెల్ల జిల్లేడు పూలతో మాల ఎలా కట్టుకోవాలో చూసేద్దాం. ఈ మాల చాలా వెరైటీగా ఉంటుంది. అంటే ఎప్పుడు కట్టే మాల కంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అండ్ చాలా ఈజీ కూడా. వేపాకు పసుపు కొమ్మల మాల వీడియో చేశా కదండి, దాంట్లో ఈ చెక్కకి ఈ థ్రెడ్ని ఎలా టై చేసుకోవాలనేది చూపించాను. సేమ్ ఇంక ఇది కూడా అంతే, కాకపోతే అందులో నేను ఫోర్ లైన్స్ తీసుకున్నట్టున్నాను, దీంట్లో అయితే టూ లైన్స్ థ్రెడ్డే తీసుకోవాలి. తెల్ల జిల్లేడు పువ్వులు ఆకుల్లో వచ్చే పాలు పాయిజనస్ కాబట్టి ఈ పువ్వుల్ని వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు నానబెట్టుకోండి. వాటర్లో ఇంకేమీ యాడ్ చేయక్కర్లేదు, ఓన్లీ వాటర్ అండ్ దాంట్లో పువ్వులు వేసి నానబెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు సరిపోతుంది.
పువ్వుల్ని
మాలగా ఎలా కట్టుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక తెల్ల జిల్లేడు పువ్వు తీసుకొని దానికి ఉన్న పెటల్స్ని వెనక్కి నేను వీడియోలో చూపించినట్టుగా దాని అలాగా వంచి వెనక్కి వంచి పట్టుకోండి గట్టిగా. ఆ తర్వాత ఇలాగా టూ లైన్స్ మధ్యలో, అంటే టూ లైన్స్ థ్రెడ్ తీసుకున్నాం కదా, ఆ టూ లైన్స్ మధ్యలో ఈ పువ్వుని అలా పెట్టి నాట్ వేసుకోవాలి. ఈసారి నేను ఊల్కి బదులుగా థ్రెడ్ తీసుకున్నాను. ఈ ఫ్లవర్ని మనం ఆ టూ లైన్స్ మధ్యలో పెట్టి నాట్ వేసేటప్పుడు చాలా జాగ్రత్త, ఎందుకంటే ఒక్క పెట్టెలైనా బయటకు వచ్చింది అనుకోండి ఈ మాల అందమే పోతుంది. చూసారు కదా, ఆ పువ్వుని గట్టిగా ఇలా ముడిచి పట్టుకుని నాట్ వేసుకోండి ఆ టూ లైన్స్ మధ్యలో పెట్టి. మల్లెపూలు కనకాంబరాల మాల మనం ఎలా కడతామో అలా కట్టుకోవడమే. చూసారు కదా, నేను తెల్ల జిల్లేడు పువ్వుని అటొక సైడ్ ఇటొక సైడ్ పెట్టాను. మీరు కూడా ఇలానే పెట్టుకొని మాల కట్టుకోండి, చాలా బాగుంటుంది. మొత్తం ఒకే సైడ్ కాకుండా ఇలాగ అటు ఒక సైడ్ ఇటు ఒక సైడ్ అయితే లుక్ చాలా బాగుంటుంది. అండ్ ఈ మాల లాస్ట్కి వచ్చేసరికి ఖచ్చితంగా ఒక త్రీ ఫోర్ నాట్స్ అన్న వేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది. నేను టూ యాంగిల్స్లో వీడియోని తీసానండి. అంటే ఇటువైపు ఫ్లవర్ పెట్టేది తీసాను, అటువైపు ఏమో అంటే నా లెఫ్ట్ సైడ్ ఏమో నేను నాట్ వేసేది క్లియర్గా చూపించాను. కానీ నేను రైట్ సైడ్ చూపించిన వరకే క్లిప్ యాడ్ అయ్యింది, అటువైపుది నేను ఆన్ చేయలేదు అట్టుకుంది, అందుకనే క్లిప్ మిస్ అయిపోయింది. అదే నేను ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నప్పుడు చూస్తే ఆ క్లిప్ అయితే కనిపించలేదు, అందుకే నేను యాడ్ చేయలేదు. చూసారు కదా, ఇంకా ఎక్స్ట్రా సెవెన్ థ్రెడ్స్ ఉంటే అది కట్ చేసుకోండి. హ్యాంగింగ్ వరకే ఉంచుకోండి టూ థ్రెడ్స్, అటు ఒక థ్రెడ్ ఇటు ఇటు ఒక థ్రెడ్. మాల కట్టడం అయితే ఫినిష్ అయింది. ఇప్పుడు ఈ పూల మాలకి ఎన్ని కాడలు ఉన్నాయి చూసారా, ఎందుకంటే మనం కాడలతో కదా కట్టింది. మీరు కాడలు కట్ చేసుకునేటప్పుడు చాలా చిన్న చిన్న కాడలే కట్ చేసుకోండి, పువ్వుకి దగ్గరగా అస్సలు కట్ చేయొద్దు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, పువ్వు అయితే ఊడొచ్చేస్తుంది, లేదంటే దానికి ఉన్న పెటల్స్ అరే ఆ థ్రెడ్స్లో నుంచి వచ్చేస్తుందండి. అందుకే చాలా చిన్న చిన్న కాడలు మాత్రమే కట్ చేసుకోండి. ఎంత లాంగ్ ఉంటే అంత లాంగ్ కట్ చేసేయకండి.
మనం రెగ్యులర్గా
పెట్టుకునే పూల మాలలాగా ఈ మాల మనం వేణిని కట్టాం కదా, ఈ వేణి అయితే స్టిఫ్గా ఉంటుందండి బాగా. మనం ఇలా బెండ్ చేయాలి దాన్ని.
మనం రెగ్యులర్గా పెట్టుకునే పూలమాలలాగా మనం బెండ్ చేస్తే బెండ్ అవ్వదండి. ఇది బాగా స్టిఫ్గా ఉంటుంది మాల, అంటే ఈ వేణి. అండ్ ఈ పూలమాలకి మనం పైన హ్యాంగింగ్స్ పెట్టుకున్నాం కాబట్టి దేవుడి ఫొటోస్కి వేసేటప్పుడు ఈజీగా టై చేసుకోవచ్చు. చూసారా, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎంత బాగుందో అల్లిక. మనం పెటల్స్ని మడిచేసాం కదా వెనక్కి, లుక్ కూడా చాలా అందంగా ఉంది చూసారు కదా.